ఈరోజు మనం మీకు కిందటి వారం ఏం చెప్పాను? ఇందుగలడందులేడని పద్యం చెప్పుకున్నాం. ఆ పద్యం ఎందుకు చెప్పుకుంటాము అని చెప్పాను నీకు? నాకు మా అందరికీ చాగంటి కోటేశ్వరరావు గారు అనే గురువు గారు మీ అందరూ కూడా ఫలానా పోతన భాగవతంలో ఇంత మంచి మంచి పద్యాలు ఉన్నాయి. తండ్రి ఎన్ని బాధలు పెట్టినా ప్రహ్లాదుడు ఎప్పుడు ఏమనేవాడు గుర్తు చేసుకుని చెప్పండి. కొండల మించి తోసేసిన
హరి హరి.
ఎస్, హరి హరి అనేవాడు. కొండ మించి తోసేసిన,
హరి హరి హరి.
సముద్రంలో పడేసిన,
హరి హరి హరి.
పాముల చేత కరిపించిన,
హరి హరి హరి.
విషం తినిపించిన,
హరి హరి హరి.
అలా అప్పుడు అంటుంటే వాళ్ళ నాన్నగారైన హిరణ్యకశిపుడికి చాలా కోపం వచ్చి ఏమన్నాడు? ఎక్కడున్నాడు రా నీ హరి, చూపించరా నీ హరి ఏడి అంటే అప్పుడు ఏం చెప్పాడు?
ఇందుగలడందులేని సందేహము వలదు, చక్రి సర్వోపగతుడు. ఎందెందు వెతికి చూచినా అందందే కలదు. ఓ దానవాగ్రణి.
దానవాగ్రణి అంటే ఎవరమ్మా? నా వైపు చూపిస్తారు, వీళ్ళ వైపు చూపిస్తారు. నేనా? నేనా దానవాగ్రణి? దానవాగ్రణి అంటే మనం అనుకున్నాం కదా, బ్యాడ్ పర్సన్ అతను. ఆ బ్యాడ్ పీపుల్ అందరికీ పెద్ద కింగ్, ఇంకా పెద్ద బ్యాడ్ పర్సన్ కదా. నేను బ్యాడ్ పర్సనా? మీ అందరూ నాకు చూపిస్తున్నారు. No, she's beautiful.
No, she's cute.
దానవాగ్రణి. ఓ దానవాగ్రణి అంటే ఒక దానవులందరికీ ఓ పెద్ద రాజైన వాడా. తండ్రి అంతలా చంపేస్తున్నా కూడా తండ్రిని ఏమీ తిట్టలేదు, బ్యాడ్ వర్డ్స్ వాడలేదు, ఏమి చెడ్డగా మాట్లాడలేదు తండ్రిని. అలాగా అప్పుడు కూడా ఇంతలా నన్ను చంపేసిన ఓ దానవాగ్రణి, ఓ దానవులకే గొప్పవాడా, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాడు. ఎక్కడున్నాడు రా నీ హరి?
ఇంచుగలడు అందులేని సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుడు.
సర్వోపగతండు.
సర్వోపగతుడు. ఎందెందు వెతికి చూచినా అందందే కలదు. ఓ దానవాగ్రణి.
చూడండి వీళ్ళ అల్లరి. దానవాగ్రణి అంటే బ్యాడ్ అని తెలిసి ఒకరికి ఒకరికి ఒక నో ప్లీజ్. ఒక్కోసారి అందరూ నాకేసి చూపిస్తారు. No please.
సరిగ్గా కూర్చోవాలి, సరిగ్గా కూర్చోవాలి. వినండి, కోటేశ్వరరావు గారు అనే గురువు గారు అలాగా పోతన భాగవతం అనే ఉంది, అందులో మంచి మంచి ప్రహ్లాదుడి పద్యాలన్నీ ఉన్నాయి, మీరు నేర్చుకోండి అని చెప్పారు. అప్పుడు నేను నేర్చుకుని మీకు నేర్పించాను. అందుకని మన అందరం ఇప్పుడు ఏం చేయాలి? చాగంటి తాతగారు మీకు ధన్యవాదాలు అని చెప్పాలి. ఇంత మంచి పద్యం రాకపోతే మనకు ఎలా తెలుస్తుంది కదా, అవునా? పెద్దవాళ్ళందరూ నేర్చుకోండి, చక్కగా మీ పిల్లలందరికీ నేర్పించండి అని చెప్పారు. కాబట్టి మనందరం ఇప్పుడు ఏం చేయాలి? చాగంటి తాతగారు మీకు ధన్యవాదాలు అని చెప్పాలి. అందరూ చూసి చెప్పండి. చాగంటి తాతగారు.
చాగంటి తాతగారు.
మీకు మా ధన్యవాదాలు.
మీకు మా ధన్యవాదాలు.